అందరికీ నమస్కారం. Welcome to News4TV. నేను మీ దేవ సహాయాన్ని. ఏలూరు జిల్లా పెదపాడు మండలంలో ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్న కోడి వ్యర్థాల వ్యాపారస్తులు కొంతమంది వ్యక్తులు డానులుగా మారి వ్యాపారాలు సాగిస్తూ ప్రజల ఆరోగ్యాలతోనే చెలగాటమాడుతున్నారు. అడుగుతున్న ప్రజలపైన కొంతమంది రౌడీలను పెట్టి దాడులు కూడా తెగపడుతున్నారు ఈ డాన్లు. దుర్వాసన వ్యాపించి మా ఆరోగ్యాలు పాడైపోతున్నాయ్యా, మేము ఈ సమస్య తట్టుకోలేకపోతున్నాము, ఎందుకు ఇలా మా ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారని అడిగిన వారిపైన దాడులు చేస్తున్నారు డాన్లు. వారి సొంత వ్యాపారాలు సాగించుకోవడం కోసం, వారు డబ్బులు సంపాదించుకోవడం కోసం, వారి ఆస్తులు కూడబెట్టుకోవడం కోసం ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు ఈ కోడి వ్యర్థాల డాన్లు. చేపల చెరువుల్లో మేత వేసేందుకు, చేపలను పెంచేందుకు ఈ కోడి వ్యర్థాలను తరలించి నీటిని కలుషితం చేసి భూగర్భ జలాలను పాడు చేసి అదే భూగర్భ జలాలను గ్రామంలో మంచినీటికి వెళ్తుంటే ప్రజలు అనారోగ్యాలకి గురవుతున్నారని ప్రజల నుంచి తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. కొంతమంది డాన్ల పేర్లు వినపడుతున్నాయి. కోడి వ్యర్థాలు తరలించే డాన్ల పేర్లు అయితే మనకు వినపడుతున్నాయి. శంకర్, సత్యం అనే ఈ ఇద్దరు డాన్ల పేర్లు అయితే మనకు సమాచారం, పక్కా సమాచారం వినపడుతుంది. మేము చెప్పిందే వేదం, మేము చెప్పిందే చెయ్యాలి, మేము వ్యాపారం సాగిస్తాము, ఎవరు మమ్మల్ని అడ్డుకునేదంటూ కూడా వాళ్ళు వ్యాపారాలు సాగిస్తున్నారని పక్కా సమాచారం అయితే అందుతుంది. పెదపాడు సిఐ అనేక మార్లు తాను నిఘా పెట్టి అనేకమైన కేసులు నమోదు చేసి అనేక వాహనాలు సీజ్ చేసి ఇంకోసారి చేస్తే మీ పైన కఠినమైన చర్యలు తీసుకుంటామన్నప్పటికీ కూడా వారు పోలీసుల మాటను కూడా కేతారు చేస్తూ ఇష్టానుసారంగా వ్యాపారాలు సాగిస్తున్నారని కూడా మనకి సమాచారం అందుతుంది. పోలీసులు మమ్మల్ని ఏం చేస్తారు, పోలీసులు మమ్మల్ని ఏమి చేయలేరని కూడా ప్రతిరోజు పదుల సంఖ్యలో వేల టన్నుల కోడి వ్యర్థాలను గ్రామంలోకి తరలించి పెదపాడు మండలంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలకు, చెరువులకు, చేపల చెరువులకు కోడి వ్యర్థాలను తరలించి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు కొంతమంది డాన్లు. మరి పోలీసులు ఇప్పటికీ మరింత నిఘా పెంచి వీరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజల నుంచి తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. పెదపాడు సిఐ అనేక మార్లు రాత్రి పగలతో సంబంధం లేకుండా నిఘా పెట్టి వారిపైన అనేకమైన కేసులు పెట్టినప్పటికీ కూడా మరో మార్గం దొంగ మార్గంలో మరో మార్గంలో కోడి వ్యర్థాలు తరలించి వాళ్ళు ఇష్టానుసారంగా వ్యాపారం సాగిస్తున్నారు. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. భూగర్భ జలాలు పాడైపోయి అదే భూగర్భ జలాలతో గ్రామంలోకి నీరు వచ్చి అదే నీటితో తాగుతున్నప్పుడు ప్రజలు అనారోగ్యాల పాలవుతున్నారు. వీళ్ళేమో వేలకు వేలు డబ్బు సంపాదిస్తున్నారు, ప్రజలేమో అనారోగ్యాల పాలవుతున్నారు. కావున ఇలాంటి కోడి వ్యర్థాలు తరలిస్తున్న వారి పైన కఠినమైన చర్యలు తీసుకొని ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని ఉన్నతాధికారులకు, పోలీస్ అధికారులకు ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పటికే ఒక వీడియో వైరల్ అవుతుంది. కోడి వ్యర్థాలు ఏదైతే చెరువులో వేస్తున్నారో ఆ కోడి వ్యర్థాల యొక్క వీడియో, అదే విధంగా వ్యానుల్లో తరలిస్తున్న వీడియో కూడా వైరల్ అవుతుంది. అది కూడా మనం చూద్దాము. అయితే పోలీసులు, ఉన్నతాధికారులు కూడా దీనిపైన ప్రత్యేకమైన నిఘా పెట్టి కోడి వ్యర్థాలు తరలిస్తున్న డానుల పైన ప్రత్యేకమైన చర్యలు తీసుకొని మా ఆరోగ్యాలు కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు. మరి ఇప్పటికైనా పోలీస్ అధికారులు, ఉన్నతాధికారులు ప్రజల ఆరోగ్యాల పట్ల చర్యలు తీసుకొని ఈ కోడి వ్యర్థాల డాన్ల పైన చర్యలు తీసుకొని కోడి వ్యర్థాలు అరికడతారా లేదా అనేది వేచి చూద్దాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.
Chicken waste మొత్తం అండి ఇది. చికెన్ వేస్ట్ అని మీకు పడదు కదా. ఇది పైలట్ బండి ఇది. అరే బండి గారు ఎట్టకారం చూడండి. ఇక్కడ టిఫిన్ చేతకు వచ్చారంట. మొత్తం అందరూ వీళ్ళందరూ వేస్ట్ దించేవాళ్ళు. మీరు వీళ్ళందరూ కనపడరు మీకు. అదే టిఫిన్ వస్తున్నాను అన్నాడు చక్కగా. తాళం తీసుకోలేదే? తాళం ఎవరు తీసుకున్నారు అడుగు డ్రైవర్ని. తాళం తీసుకోలే సార్. వీళ్ళు టిఫిన్ చేతకు వచ్చారంట, కానీ ఇక్కడ మట్టుకు ఒక ఐచరు వేస్ట్ మటుకు దించేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చక్కగా దించేస్తున్నారు. మొత్తం చేపలన్నీ కలకలలాడిపోతున్నాయి. వీళ్ళు కనబడరు మీకు, మీకు పేర్లు తెలియదు కదా. ఓకే సార్, దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ఎవరి బళ్ళు ఏం పట్టుకున్నావు ఏంటనేది చూసుకోండి. ఒక బండి టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. మీరు ఏదో మా అన్పర్మనెంట్ యూజ్ చేసి నన్ను ఇష్టం వచ్చిన తిట్టారు కదా. ఏ గారు నమస్తే సార్. ఇది గుడిపాడు గంగనమ్మ గుడి వెనకాల. ఇది గుడిపాడు దీపక్ గారు, మన దశరథ్ గారు కొంతమంది ప్రాబ్లంతో వచ్చిన వేస్ట్ మేత. ఈ మీకు కనపడలేదు. దీపక్, రాజా గారు, ఇవన్నీ మీకు కనపడవు సార్. ఇది వేస్ట్. ఇది 2 acres. Last time video ఉంది, అది కూడా పంపుతాను చూడండి సార్. చూసి వీళ్ళ మీద యాక్షన్ ఎలా తీసుకుంటారో చూస్తాను. మీకు ఒకే ఒక్క వెహికల్ కనబడుతుంది కదా, మాకు తెలీదా ఈ భాగోతం అంతా? ఏ పవను? వసంత పవనా? శంకరా? నువ్వు విషయం చెప్పు.
ఆయన కిరాయి పెట్టుకున్నాడు, బండి ఏమో ఆయనది.
కిరాయి పెట్టింది ఎవరు?
శంకరాన్ని పెట్టాడు.
పెట్టు, శంకర్ కిరాయికి పెట్టాడు, పవన్ది బండి. ఓకేనా? నువ్వు డ్రైవర్కి వచ్చావు. ఈ వేస్ట్ ఎవరిదే, వేసేది ఎవరికి? ఈ సిఐ కనపడదు ఈ విషయం. అంటే మరి సిఐ ఎవరి పక్కన ఉన్నాడో ఏంటో అనేది తెలియదు కదా.
అరే బాబు నువ్వు చెప్పమాకు, ఆల్రెడీ చెప్పొచ్చా? ఏ ఆబాయ్ ఆబు బండి ఆపు. రే పోతాం ఆపు, బైక్ రా. రే నువ్వు ఆపు ఆపు పోతాం ఆపు. సిఐ గారు, రూరల్ సిఐ గారికి విజ్ఞప్తి, ఇది గుడిపాడు గంగానమ్మ గుడి అనమాల గ్రామ చెరువు. ఇది మీరు ఈ బండి పట్టు తర్వాత మీరు బండి పట్టుకెళ్ళి ముందు జరిగిన విషయాలు ఇవి. మీరు వచ్చిన తర్వాత జరిగి, మీరు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంకో బండి వచ్చింది. ఆ బండి వీడియో నేను పెడతాను, చెరువులో ఉన్న మేతని. దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి సార్. మీరు అందరికీ ఒకే రకంగా వచ్చే 10 బళ్ళు ఉన్నాయి పెదపాటికి. ఆ 10 బళ్ళని ఒక రకంగానే పట్టుకోండి. ఒక బండి పట్టుకొని వెళ్ళిపోయి 10 బళ్ళు 9 బళ్ళు వదిలేయడం కరెక్ట్ కాదు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు ఆలోచించుకోండి. లేదు ఆ బండి కోసమే వచ్చి మీ ఆ బండి పట్టుకుని వెళ్ళిపోవడమే మీ కాన్సెప్ట్ అయితే ఇక మీ ఇష్టం. మేము ఇది దృష్టి గారి దృష్టి పెడతాము, రాస్తాయిలో కూడా తీసుకెళ్తాము సార్. ఇది గుడిపాడు గంగానమ్మ గుడి అనమాట. ఆల్రెడీ బళ్ళు వస్తున్నాయి కదా, ఒక బండి వచ్చిందని మీరు పట్టుకున్నారు. ఇదని మట్టుకి ఇది కోడి వ్యర్థాలు. ఇక్కడ మొత్తం లారీ ఒకటి దిగింది చూడండి సార్. ఈ బండి మీకు కనపడలేదు, ఒకటే బండి పట్టుకుని మీరు వెళ్ళిపోయారు. మళ్ళీ మీ డ్యూటీ మీరు చేసుకుంటున్నారు సార్. మీకు విత్ ఇన్ ఎవిడెన్స్ ఏది కాదో అది ఇస్తాను నేను. కానీ బట్ ఏంటంటే అందరికీ సమన్వయ పాలన చేయాలి మీరు. అలా కాకుండా ఒక బండి పట్టుకొని 10 బళ్ళు వదిలేయడం అది కరెక్ట్ కాదు. చూడండి సార్, ఇదిగో వేస్ట్. ఇది ఈ వేస్ట్ వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. మీరు అయిపోయి మీరు బళ్ళు పట్టుకున్నారు కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఉన్నాయి నాకు మొత్తం ఈ పెదపాడు వీరంగుంట ఒడ్డుగూడెం గుడిపాడులో చేసే బళ్ళు మొత్తం ఏ పాయింట్లు ఉన్నాయన్నీ మొత్తం నేను చెప్తాను. అవసరమైతే నన్ను రమ్మని నేను వస్తా, తీసుకెళ్ళి మీకు పట్టిస్తా, ప్రాబ్లం లేదు. కానీ ఒక వ్యాపారస్తుని టార్గెట్ చేసి మిగిలిన వ్యాపారస్తులకి సపోర్ట్ చేసే విధంగా మీరు చేయొద్దు, మీరు చేస్తారని నేను అనుకోను. ఇది గుడిపాడు మోర్ శ్రావణి గారు దశరథ గారి చెరువు ఇది. దీంట్లో వేస్ట్ ఇవ్వాలి దిగిందండి మార్నింగ్ టైమే. ఇదే వేస్ట్. మీకు ఈవేళ బండి కనపడలా. చూడండి సార్, నేను ఏదైనా ఉంటే ఏదైనా ఫేర్గా మాట్లాడతాను. మీరు నా మీద ఏదైనా టార్గెట్ చేసినా నా మీద ఏదైనా మనసులో ఏదో పెట్టుకున్నా పర్లేదు, ఏదైనా ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎవరికైనా కోపమే. చూడండి సార్, వేస్ట్ ఇది. జస్ట్ ఇందాడ దిగింది, చిన్నది కాదు ఇదేది. 3-4 time 3-4 early morning 3-4 దిగిందంట. చూడండి సార్, ఇప్పుడు రీసెంట్గా దిగిన వీడియోలు కూడా మీకు పంపుతాను. ఆ లారీను మాలు ఇదే బట్టి. ఇది గుడిపాడు నుంచి ఎదరికి వస్తే ఎంఆర్ఆర్ అనే షెడ్ ఉంటుంది సార్. మీకు మాల్ చూపిస్తాను. ఇది ఈ వేస్ట్ మీకు కనబడదు.
ఇదంతా వేస్టే. ఇది పట్ట సార్. ఇది గాలి మీద ఈ పక్క మీరు చేసేది జెన్యున్గా చేస్తున్నారు అంటే మీకు దొరికిన బళ్ళు పట్టుకెళ్తున్నారు కాదనట్లేదు. ఇవన్నీ బళ్ళు ఎలా వస్తున్నాయి అంటే మీకు దృష్టిలోకి ఇవి రావట్లేదా? లేదా మీకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు పలానా బండి వస్తుందని, ఆ బండి పట్టించి మిగిలిన 10 బళ్ళు పంపిస్తున్నారా అనేది మాకు తెలియట్లా. మేము ఒక సందేహంలో ఉన్నాం. ఆపితే అందరూ ఆపేయాల. ఇదిగో ఇది ఒక చెరువు సార్. జస్ట్ అలా యూటర్న్ తీసుకుంటే ఇది ఒక చెరువు సార్. ఇది ఒక చెరువు. ఇది కరస పెట్టి ఆడిచ్చారు. దీనిలో మీకు మేత కనపడదు, కానీ ఈకలు మట్టి మిగిలితే ఏమి ఉండవు.